కాదేది రాజకీయాలకు అనర్హం అంటారు కదా సార్, అది లడ్డు అయినా గుండైనా ఏదైనా కూడా. సో Pawan kalyan చిన్న కుమారుడు సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురయ్యారు. అగ్ని ప్రమాదం నుంచి సురక్షితంగా బయటకి వచ్చారు. సో మొక్కుకున్నారట అన్నా లెజినోవా గారు. ఆ మొక్కును వెంటనే తీర్చుకున్నారు. తిరుమల వెళ్ళారు, అక్కడ డిక్లరేషన్ మీద సైన్ చేశారు, తలనీలాలు సమర్పించారు, అన్నప్రసాదానికి 17 లక్షల రూపాయలు విరాళం ఇచ్చారు. అక్కడే అన్నప్రసాదం అందరికీ భక్తులందరికీ వడ్డించారు, స్వీకరించారు కూడా. సో ఈ ఫోటోలన్నీ ఈ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయినాయి సార్. అంటే కొంతమంది ఉంటారు కదా సార్, ప్రతిదానికి ఏదో ఒక వంక పెట్టేవాళ్ళు. సో అన్నా లెజినోవా గుండెందుకు గీయించుకున్నారు, ఆవిడ క్రిస్టియన్ కదా అని చెప్పేసి కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరికొంతమంది Pawan kalyan సపోర్ట్ చేసేవాళ్ళు, జన సైనికులు అయితే భర్త మత విశ్వాసాలని పాటించడమే సాంప్రదాయం, ఎవరైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు అని చెప్పేసి. సో గతంలో ప్రవచనకర్త గరికపాటి గారు మాట్లాడిన ఒక వీడియోను చూపిస్తూ మహిళలు గుండు చేయించుకోకూడదు, అన్నా లెజినోవా గారు అందులోనూ హిందూ కాదు క్రిస్టియన్, మరి ఎందుకు గుండు చేయించుకున్నారు అని రకరకాలుగా విపరీతంగా సోషల్ మీడియాలో ఇచ్చేస్తూ ఉన్నారు సార్. ఒకసారి గరికపాటి రామ్మోహన్ రావు గారు, I'm sorry, Garikapati గారు గతంలో ఏం మాట్లాడారు అంటే ఈ సందర్భంగా మాట్లాడలేదు, గతంలో మాట్లాడిన వీడియో ఇది.
గరికపాటి నరసింహారావు గారు.
గరికపాటి నరసింహారావు గారు ఆ వీడియోను ఒకసారి నేను వినిపిస్తాను. వేరే ఛానల్లో మాట్లాడారు, కాపీరైట్ ఇష్యూ రాకుండా నేను ఫోన్లోనే వినిపిస్తాను, ఒకసారి వినండి.
ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి. తిరుపతికి 3 కత్తెరలే ఇవ్వాలి. ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం అమ్మా, తప్పు చేయకూడదు. అలాగ పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు. ఇక్కడ మొక్కేసుకుంటారు, గీసేసుకుంటారు. ఇక్కడ చేయకూడదు ఆడవాళ్ళు, మొత్తం ఏదో అసలే చేయకూడదు. అలాగా 3 కత్తెరలు అంటే 3 కత్తెరలు ఇవ్వండి అంతే, అది కూడా అవసరమే లేదు స్త్రీలకు అసలు. ఇవ్వండి 3 కత్తెరలు ఇవ్వండి, గుండె ఎందుకండి ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని బాగా. అవసరం లేదండి, స్త్రీ అలా చేయకూడదు. భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు. దానికి పెద్ద లాజిక్ చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి. కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి, కొన్ని యాగశాలలో రుజువు అవుతాయి. సంప్రదాయం సంప్రదాయమే, లక్ష్మీదేవి లక్ష్మీదేవి. నిండైన ముత్తైదువ సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా, అనుమానం లేదు అందులో. ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలా ఉండమని చెప్పానా లేకపోతే చితక కొడతా అనకూడదు. అలా ఉండేలా ఈ పెద్ద మనిషి చూడాలి, అది ఈయన బాధ్యత. అంతేకాని దానికో బెత్తం పట్టుకుంటావా?
రైట్ సార్, ఇది గరికపాటి నరసింహారావు గారు మాట్లాడింది. సో జన సైనికులకి వేరే వేరే వీడియో ఒకటి దొరికింది సార్. ఆ వీడియోను చూపిస్తూ ఇది వినండి అని చెప్పి గరికపాటి గారిని ఎవరైతే అన్నా లెజ్నోవాను ట్రోల్ చేసిన వాళ్ళని కూడా వీళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు.
ఇకపోతే మొత్తం ఇచ్చేయడము అన్నది సందర్భం ఎక్కడ అంటే, ఎప్పుడైతే నా అహంకారం అంతా వదులుకుంటున్నాను, నా అందమంతా ఉండేది జుట్టు, కట్టు, బొట్టు, ఈ మూడింట్లోనే కదా సౌందర్యం ఉండేది. అందులో ప్రధానంగా భగవంతుడు ఇచ్చినటువంటి అలంకారం ఏమిటి? పైనుంచి చేసుకోకుండా పుట్టుకతో వచ్చే అలంకారం జుట్టే, అందమైన జుట్టు. ఆ జుట్టు నీకు ఇచ్చి అందాన్ని వదులుకుంటున్నాను, అహంకారాన్ని వదులుకుంటున్నాను, నాకు ఇంకా ఏమీ లేదు అని చెప్పి భగవంతుడికి సమర్పించుకునేటం ఆడవాళ్ళు జుట్టు ఇవ్వడంలో ఉన్న పరమార్థం. అంటే ఇంకా ఇంతకన్నా నేను హీనస్థితికి దిగజారలేను స్వామి, నీ దయ కోసం ఇంతకన్నా కిందకు పడలేను అని చెప్పి ఇచ్చేటటువంటిది అలా ఇవ్వవచ్చు అని మనకి వెంకటేశ్వర మహాత్మ్యం లాంటి వాటిల్లో కొన్ని ఉదాహరణ పూర్వకంగా చెప్పడం జరిగింది. అందువల్ల ఇవ్వవచ్చు అని చాలా మంది చెప్తారు. అయితే సంప్రదాయబద్ధంగా స్త్రీలు జుట్టు ఇవ్వకూడదు ఏ సందర్భంలోనూ అని. ఇది ఎప్పుడొచ్చింది? ఎప్పుడైతే స్త్రీలు బాల్య వివాహాలు చేసి ఆ బాల విధవలు తయారయ్యి వాళ్ళని పూలు, గాజులు, కుంకుమ ఇట్లాంటి వాటికి దూరం చేయడం మొదలుపెట్టిన కాలంలో భర్త పోంగానే స్త్రీలకి శిరోముండనం చేయించడం, జుట్టు తీయడం అలవాటైన తర్వాత ఆ సందర్భంలో జుట్టు తీస్తారు గనక దేవుడి దగ్గర కూడా ఇవ్వకూడదు అనేటటువంటి ఒక అభిప్రాయం వచ్చి ఉండవచ్చు. అందువల్ల ఇది ఎవరి సంప్రదాయాన్ని అనుసరించి ఇంట్లో పెద్దలు ఏది చెబితే దాన్ని పాటించటం ప్రధానం. ఎందుకు ఇన్ని రకాల చర్చలు వచ్చాయి అన్న విషయాన్ని మాత్రమే నేను మీతో ప్రస్తావించటం జరిగింది. నాకు తెలిసిన వరకు స్వామికి జుట్టు అంటే తలనీలాలు వెంకటేశ్వర స్వామికి సమర్పించటంలో ఎటువంటి దోషం లేదు. కానీ
ఇది సార్ ఎటువంటి దోషం లేదు అని చెప్పి ఈ రెండు వీడియోస్ కూడా ఈ సందర్భంగా చెప్పినవి కాదు సార్, అవి ఎప్పుడో చెప్పినవి. సో వీళ్ళకి అనుగుణంగా వాళ్ళు ఎవరికి వాళ్ళు ట్రోల్ చేసుకుంటూ ఉన్న పరిస్థితి. అండ్ ఇంకొక పాయింట్ యాడ్ చేస్తాను సార్ ఇక్కడ. గతంలో గరికపాటి నరసింహారావు గారిని జన సైనికులందరూ కూడా ఒక సందర్భంలో ట్రోల్ చేశారు, మీకు కూడా తెలిసి ఉంటుంది. చిరంజీవి గారు అండ్ గరికపాటి నరసింహారావు గారు ఒకే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ కార్యక్రమానికి చిరంజీవి గారు వచ్చారు. వచ్చిన వెంటనే అప్పటి వరకు ప్రవచనాలని చాలా శ్రద్ధగా వింటున్న వాళ్ళందరూ చిరంజీవి గారు వెంట పడ్డారు సార్. సెల్ఫీల కోసం పోటీ పడ్డారు. వెంటనే గరికపాటి గారి కోపం వచ్చి అక్కడ డిస్టర్బ్ చేయొద్దు అని మాట్లాడితే చిరంజీవి గారు వెంటనే చాలా సున్నితంగా వాళ్ళందరినీ కూడా అక్కడ నుంచి పంపించేసిన పరిస్థితి. సో అప్పుడు చిరంజీవి గారి ఫ్యాన్స్ అందరూ కూడా గరికపాటి గారిని ట్రోల్ చేశారు సార్. దానిలో నాగబాబు గారు కూడా ఉన్నారు. ఒక ట్వీట్ చేశారు అప్పట్లో, ఒకసారి స్క్రీన్ మీద చూపించండి. ఏ పార్టీ వాడికైనా చిరంజీవి గారి ఇమేజ్ చూస్తే ఆ పార్టీ అసూయ పడడం పరిపాటే అని చెప్పేసి. సో ఆ తర్వాత ఆ ట్వీట్ని ఉపసంహరించుకున్నారు నాగబాబు గారు. కానీ గరికపాటి గారు గతంలో అలా చేశారు, ఇప్పుడు కూడా అంటే ఈ సందర్భం ఇప్పుడు మాట్లాడలే, కానీ పాత వీడియో అయినా కూడా ఇప్పుడు గరికపాటి గారిని కూడా దీనిలోకి లాక్కొచ్చారు సార్. మొత్తానికి గుండు గీయించుకోవచ్చా, గుండు గీయించుకోకూడదా? ఈ గుండు చుట్టూ జరుగుతున్న రాజకీయం మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఇప్పుడు ఏ పార్టీ వారైనా అవసరం వస్తే ఆ పార్టీగా వాడుకోవచ్చు కదా ఎవరైనా.
సార్
ఇప్పుడు నాగబాబు వారి బహుశా మళ్ళీ అలా ట్వీట్ చేస్తారేమో, నేను తెలిసి ఉండడం కాదు. చిరంజీవి గరికపాటి గారి వివాదం పైన నేను మాట్లాడితే నా ఛానల్లో 6 లక్షలు 5 లక్షల పైన చూశారు ఆ వివాదం పైన మాట్లాడితే.
సార్.
సో వాస్తవంగా ఇలాంటి విషయాలపైన మాట్లాడాల్సిన అవసరం ఉండకూడదు, ఎందుకంటే ఎవరి వారి విశ్వాసం వారిది.
Yes yes
so వ్యక్తిగతమైన విశ్వాసాలు ప్రజా జీవితానికి అడ్డంకి అయితే తప్ప దాన్ని మనం ఇష్యూగా చేయకూడదు ఎప్పుడు కూడా. ఎవరి విశ్వాసాలు వాళ్ళవి, భార్యాభర్తల సంబంధాలు వారి ఇష్టం అది. ఆమె క్రైస్తవురాలైతే కావచ్చు, భర్త కొరకు ఆమె ఆ నిర్ణయం తీసుకోవచ్చు, లేదా ఆమె కూడా నమ్మవచ్చు. హిందూ ధర్మంలో నేరమేం కాదు, వేరే నమ్మకూడదు రాకూడదని ఏం లేదు కదా.
yes
so అందువల్ల Pawan kalyan సతీమణి ఒక పర్టిక్యులర్ కాంటెక్స్ట్, కొడుకు ప్రమాదం నుంచి బయటపడ్డాడు, ఒక దైవుని పైన నమ్మకం విశ్వాసంతో చేస్తే దాన్ని అక్కడికే ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే ఇది వ్యక్తిగతమైన విశ్వాసాల్ని ప్రజల చర్చగా మనం మాట్లాడకూడదు. ఏమి ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా సమస్య కాదు, అమరావతికి నిధుల సమస్య కాదు, ఆంధ్రలో ఆక్వా రైతుల ట్రంప్ దాడి కాదు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంతకంటే కాదు.
yes yes
ఎందుకు మనకేం హక్కు ఉంది, వారి విశ్వాసం అది. అయితే సమస్య ఎక్కడ వస్తుంది, ఇది అందరూ పాటిస్తే ప్రాబ్లం రాదు. సో జగన్మోహన్ రెడ్డి తిరుపతి వెళ్ళినప్పుడు పెద్ద వివాదం చేశారు కదా ఆయన ప్రత్యర్థులు, ప్రత్యేకించి ఆయన మత విశ్వాసాల్ని టార్గెట్ చేస్తూ చేశారు కదా.
yes
ఆయన క్రైస్తవుడు గనక ఆయన వెంకటేశ్వర స్వామి భక్తికి అనర్హుడు, ఆయన మెజారిటీ హిందువుల మత విశ్వాసాలకు భిన్నమైన విశ్వాసాలు కలిగిన వాడు అని చెప్పడం ద్వారా ఆయనకు మెజారిటీ హిందువుల ఓట్లు రాకూడదు అని రాజకీయ ప్రత్యర్థులు వ్యూహరచన చేశారు కదా.
yes
మరి చేసినప్పుడు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇటు మీరు వైసీపీ అనలేదు కానీ బహుశా మరి వైసీపీ వాళ్ళే వాళ్ళ అనుకూలురే ఇప్పుడు janasena పైన పడి ఉండాలి.
yes
ఎందుకంటే ఈ మధ్యకాలంలో Pawan kalyan సనాతన ధర్మాన్ని కూడా ప్రచారకర్తగా మారాడు కనుక. సో అందువల్ల ఇది this is a tit for tat. అంటే మా నాయకుని మత విశ్వాసాల ఆధారంగా చేసుకొని మెజారిటీ ప్రజల మత విశ్వాసాలను తన వైపు మాకు వ్యతిరేకంగా తిప్పటానికి మీరు ప్రయత్నం చేశారు కదా, ఇప్పుడు మరి మీ సంగతి ఏంటి అని. ఎందుకంటే ఒక సెక్షన్ ఇప్పుడు మీరిద్దరు ధర్మశాస్త్రాల గురించి చెప్పే పెద్దల బయటలు వినిపించారు. అందులో ఒకరు ఇవ్వకూడదన్నారు, ఒకరు ఇవ్వవచ్చు అన్నారు. ఇవ్వవచ్చు అనేవారు ఇవ్వకూడదు అని అభిప్రాయం రావడానికి ఉన్న చారిత్రక సామాజిక పరిస్థితి కూడా వివరించారు. It sounds logical also. అంటే ఎప్పుడైతే భర్త చనిపోతే తలనీలాలే కాదు, గాజులు మట్టెలు అన్నీ ఇవ్వాలి. భర్తతో రాలే అవేవి. అన్ఫార్చునేట్లీ ఏంటంటే భర్త చనిపోతే భార్య చాలా చేయాలి, భార్య చనిపోతే మాత్రం భర్త అంటే ఆ పూర్తి 10 రోజులు కాకముందే నెక్స్ట్ పెళ్లి గురించి ఆలోచించుకోవచ్చు. మన సమాజంలో ఉండేటువంటి ఛాందసవాదం, చాలామంది మీరు ఏడాది లోపలే ఈవెన్ భార్యకు భర్త కర్మ చేయాల్సి వస్తే ఏడాదిలోగా పెళ్లి చేసుకోవద్దని ఇది నిబంధన ఉంది. అందుకొరకు కర్మ చేయని భర్తలను కూడా చూశాను నేను. అంటే భార్య శవం ఉండగానే నేను ఏడాదిలోగా మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అని ఆలోచించి అందుకు భార్యకు దాన సంస్కారాలు చేస్తానికి నిరాకరించిన మనుషులు కూడా చూశాను. అదంతా మన సమాజంలో పురుషాధిక్య సమాజం కనుక ఏమీ ఇబ్బంది ఉండదు. సో అందువల్ల భర్తతో రాని అంశాలను భర్త పోయినప్పుడు ఎందుకు కోల్పోవాలి అనేది సంఘ సంస్కర్తల వాదన. స్త్రీ పట్ల అణచివేతకి ఇది నిదర్శనము అని. ఈ ప్రాబ్లం ఎప్పుడు వచ్చింది అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే, సో చాలా బాల్య వివాహాలు జరుగుతున్న సమయంలో మా భర్త చనిపోయిన స్త్రీ పట్ల సమాజము ఒక ఇప్పుడే భర్తతో పాటు పక్కన స్త్రీ ఉంటేనే పరిమాణ విధవలు చూస్తున్నారు, ఇక అప్పుడు ఎట్లుండే? అందువల్ల స్త్రీలకు ఒక రకమైన రక్షణ కవచంగా, అంటే ఇతరులకు దృష్టి పడకుండా ఉండేందుకు ఒక రక్షణ కవచంగా బహుశా ఆ సాంప్రదాయం మొదలై ఉండాలి. ఇప్పుడు సతీ సాగమనం లాంటి దుస్సాంప్రదాయాలకు కూడా. కానీ కాలక్రమేణా ఆ సాంప్రదాయాలు అలాగే వితంతు వివాహాల చట్టం వచ్చాక, విడాకుల చట్టం వచ్చాక కూడా ఇంకా ఆ సాంప్రదాయాలు కొనసాగుతున్నాయన్నది కొంతమంది వాదన. బట్ ఏదైనా ఆ ప్రవచనకర్తల స్థాయి నాది కాదు కనుక నేను ఆ డిబేట్లోకి వెళ్ళలేను. గజ్జల మల్లారెడ్డి అంటాడు, తెలుగునాట భక్తిరసము తెప్పలుగా పారుతున్నది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతున్నది అని. సో ఇది తెలుగునాట భక్తిరసము తెప్పలుగా పారుతున్నది, డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతున్నది అని. బహుశా మల్లారెడ్డి ఎందుకు అని ఉంటాడో అనేది నాకు తెలియదు. కానీ ఫండమెంటల్ ఏంటంటే మన సాంప్రదాయంలో, మన ఆచారాల్లో ఒక ధర్మ సూక్ష్మాన్ని బోధించటానికి ఒక సింబాలిజాన్ని మనకు చూపెట్టారు. సో there is Hindu శాస్త్రాల్లో మీరు చాలా లోతుగా పరిశీలిస్తే చాలా అంశాల్లో ధర్మ సూక్ష్మం ఉంటుంది. ఆ ధర్మ సూక్ష్మము కాలక్రమేణా పోయి ఛాందసవాదులు చాలామంది, స్వార్థపరులు చాలామంది రకరకాల అడిషన్స్ దానికి చేస్తూ వెళ్ళారు. దానితో పాటు ఈ ధర్మ సూక్ష్మాలకు ఫామ్ ఒకటి మిగిలిపోయింది, కంటెంట్ పోయింది. ఇప్పుడు ఉదాహరణకు కాశీకి వెళ్ళి ఏదో ఒకటి వదిలేయాలి అని చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే గౌతమ బుద్ధుడు అంటాడు, కోరికలు దుఃఖానికి మూలము, కోరికలు ఎంత వదులుకుంటే దుఃఖం అంత పోతుంది. ఇది బుద్ధుడు చెప్పినటువంటి ఒక ప్రాథమిక సూత్రం. ప్రాథమిక సూత్రమే కాదు, వాస్తవం కూడా. ఇప్పుడు మనం కూడా చూడండి, కోరిక వ్యామోహము ఎంతటి వారికైనా ఇబ్బందులు తెస్తుంది. ఆఖరికి మీరు రామాయణం చదవండి, సీతమ్మ తల్లి ఆ మహాసాధ్వీమణికి కూడా ఆ క్షణములో అది దైవకార్యమే కావచ్చు, ఆమె ఒక రకమైన ఆలోచన కలిగించడానికి, బట్ మాయా లేడీ బంగారు లేడీ, ఆ లక్ష్మణుడు అంటాడు, అమ్మా ఈ అరణ్యంలో అసలు బంగారు లేడీకి అవకాశమే లేదు అంటాడు. అయినా సీతమ్మ తల్లి వినదు, నాకు ఆ బంగారు లేడీకి కావాలి అంటాడు. అంటే వస్తు వ్యామోహము సీతమ్మ తల్లికి కూడా ఎంతటి కష్టాలు తెచ్చిపెట్టిందో మనం చూశాం. సో అందువల్ల మనకు సమాజంలో ఉండేటువంటి రకరకాలమైనటువంటి కోరికల్ని, మనుషులకు ఉండేటువంటి రకరకాల కోరికల్ని ఒక్కొక్కటి వదులుకోవాలి. ఎందుకంటే ఒక ఏజ్ దాటాక మరీ ముఖ్యంగా, ఎందుకంటే మనిషి ఎప్పుడైనా మన వేదాంతం ఏం చెప్తుంది, ఎంత శాస్త్ర విజ్ఞానం పెరిగినా చివరకు మనం పోవాల్సిందే. ఇప్పటికీ మానవునికి అర్థం కాంది ఈ జనన మరణ రహస్యమే. అక్కడి నుంచే కదా వేదాంతం పుట్టింది. అసలు మనిషి ఎందుకు పుడుతున్నాడు, ఎక్కడికి పోతున్నాడు? సో ఈ దాని నుంచే ఆత్మ లే దేహము. సో భగవద్గీతలో ఆత్మ శాశ్వతము, ఆత్మకు మరణము లేదు, ఆత్మను అగ్ని దహించలేదు, ఆ ఆత్మ ఒక దేహము నుంచి మరో దేహములోకి ఆత్మ ప్రవేశించును. ఒక మనిషి దుస్తుల్ని మార్చుకున్నట్లుగా ఆత్మ దేహాన్ని మార్చుకోదు అనే భగవద్గీత తాత్విక చింతన ఎందుకు వచ్చింది? ఒక మనిషికి స్వాంతన, ఎవరమైనా పోయేవాళ్ళమే చివరకని. అంటే ఈ తాత్విక చింతనలో మనిషి కోరికలు వదులుకుంటూ ఉండగా మనిషి కనీసం వెళ్ళే ముందు సంతృప్తిగా వెళ్తాడు అని. లేదు చివరి వరకు అబ్బా నేను రసమలై తినలేదు ఇవాళ అనుకుంటూ కూర్చున్నావు, చచ్చిపోయినావు అనుకోండి, నీకు బాధ ఏమో తెలియదు చనిపోయినావు, కానీ చుట్టూ ఉన్నవాడికి అయ్యో మా వాడు రసమలై తినిపోతా అన్నాడు పోలేదు అని బాధపడుతూ ఉండాలి. అప్పుడు ఏం చేస్తారు, దానికి ఒక మార్గం కనుక్కొని మీరు మీ వాడికి రసమలాయి ఇష్టం కనుక మీ వాడి ఏడాది మాసకం అప్పుడు రసమలాయిలు చేసి అందరికి పెట్టండి అన్నారు. అలా తింటారా? సో ఇలా మనిషికి నమ్మకాలు ఒక ఫామ్. ఎందుకు కాశీలో వదిలేయమని చెప్పారు? సో మనిషి తనకుండేటువంటి రకరకాల కామ క్రోధ మద మాత్సర్యాలను వదులుకోవాలి. ఇవన్నీ మనిషికి ఉండేటువంటి లక్షణాలు. సో కామం అంటే లైంగిక వాంఛే కాదు, కోరిక కూడా కామమే. దానికి కామానికి వర్డ్ మనము సాధారణ అర్థంలో చూడకూడదు. కామ క్రోధ మద మాత్సర్యాలు అంటే కామము, క్రోధము, మదము, మాత్సర్యము అంటే ఇలాంటి అనేక రకాల మానసిక రుగ్మతల్ని మనిషి వదులుకోవాలి. సో ఈ వదులుకోవాలని చెప్పేటప్పుడు మనిషి వదలడు కదా, ఉపన్యాసంతో వదులుతాడా మనిషి? ఒక ఎన్లైటెండ్ హ్యూమన్ బీయింగ్ సృష్టి అనేది మామూలు విషయం కాదు. అందుకొరకు ఏమంటే ఒక ఫామ్ రూపంలో వచ్చింది. ఆ ఫామ్ ఏంటి? మీకు ఇంకో కోరికలు వదులుకో, తలనీలాలు వదులుకో అంటే ఏంటి? తలనీలాలు వదులుకో ఇంతకుముందు చెప్పారు చూడండి, మీకున్న అహంకారాన్ని వదులుకోవడం. అందాన్ని చూసి నీవు నేను చాలా అందంగా ఉన్నానని ఉంటావు కనుక ఈ అందం శాశ్వతం కాదు. ఎంతటి అపూర్వ అందగత్తైనా మిస్ యూనివర్స్ అయినా ముసలితనం తప్పదు, దాన్ని ఎవరు ఆపలేము. సో వైకల్యం తప్పదు కొన్ని సందర్భాల్లో. సో అందువల్ల ప్రతి ఎంతటి అపురూప అందగాడైనా మరణించే తప్పదు. ఈ దేహము శాశ్వతం కాదు, అందమైన ఈ దేహం శాశ్వతం కాదు. అందువల్ల అనేటువంటి ఒక తాత్విక చింతన మనిషిలో కలిగించటానికి నీలో ఉన్నటువంటి ఆ ఇగో, అహంకారం, అహం, నేను నేను అని ఉండేటువంటి అహాన్ని అంతమొందించటానికి బహుశా ఒక ఫామ్గా సింబాలిజంగా వచ్చి ఉంటుంది. కానీ ఇవాళ మిగిలింది ఏంటి? సింబాలిజమే మిగిలింది. పండుగ రోజు మామిడాకులు కట్టమని ఎందుకు చెప్పారు? మన పండుగ రోజు 10 మంది బంధువులు వస్తారు కనుక, వాయు కాలుష్యం ఏర్పడచ్చు కనుక మీరు పచ్చటి తోరణాలు కడితే ఆ వాయు కాలుష్యాన్ని అంతం చేస్తుంది. ఇవాళ ఢిల్లీలో మామిడి ఆకులు కాదు, మామిడి చెట్లను పొరలిచ్చినా కాలుష్యం పోదు. సో కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఆ మామిడి ఆకులు దొరకవు కనుక మహానగరాల్లో ఆకుపచ్చ ప్లాస్టిక్ ఆకులు కడుతున్నారు, ఇంకా ఎక్కువ కాలుష్యం. పసుపు రాయమని ఎందుకన్నారు? పసుపు ఒక గొప్ప యాంటీసెప్టిక్. మీకు పసుపులో ఉండేటువంటి ఔషధ గుణాల సంగతి మనందరికీ తెలుసు. అందుకే మీకు హిందూ ధర్మంలో పసుపుకు చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే పసుపు యాంటీ క్యాన్సర్, చాలా గొప్ప ఔషధ గుణాలు ఉన్నటువంటి పదార్థం. అందుకే మీకు పసుపుతో హిందూ ధర్మశాస్త్రాల్లో, హిందూ పూజా విధానంలో పసుపుకు అంత ప్రాధాన్యత. ఆడవాళ్ళు కిచెన్లో నీళ్ళలో పనిచేస్తారు కనుక వారి కాళ్ళు ఏ రకమైన అనారోగ్యం రాకూడదు కనుక ఆడవాళ్ళని పసుపు రాసుకోమన్నారు. కానీ ఇవాళ కిచెన్లో వాటర్ ఉంటుందా? సింకులు వచ్చాయి. నీకు కిచెన్లో వాటర్ లేదు, ఆడవాళ్ళే కిచెన్లో ఉండలేరు, మగవాళ్ళు కూడా కిచెన్లో తిరుగుతున్నారు. సో ఇవాళ మరి అది అవసరమా? ఇవాళ మగవాళ్ళకు కూడా పసుపు రాయా లెక్క ప్రకారం అయితే, ఎందుకంటే వాళ్ళు కూడా తిరుగుతున్నారు కదా. ఇవాళ అనేక మంది షెఫ్లు మగవాళ్ళు లేరా? సో అందువల్ల ఈవెన్ ఇప్పుడే కాదు, నలుడు భీముడు నలభీమ పాకం అని మనం వినలేదా? సో అందువల్ల ఫండమెంటల్గా పసుపు కడపలకు రాయమన్నారు. ఎందుకు రాయమన్నారు? ఒక క్రిమికీటకాలను దూరం ఉంటాడు. ఇప్పుడు ఏం చేస్తాను, ఎల్లో పెయింట్ కొడుతున్నాం. మంచిగా మీరు దీపాల రోజు చూడండి, ఎల్లో పెయింట్ కొడతారు. అది ఎల్లో పెయింట్ కాలుష్యం కదా. అంటే సింబాలిజమే మిగిలిపోతే ఏం జరుగుతుందో దానికి ఇవన్నీ ఉదాహరణలు. సబ్స్టెన్స్ మిగిలాలి, ఆ తాత్విక చింతన ఏంటి, అందులో ఉన్న ధర్మ సూక్ష్మం ఏంటి అనేది గ్రహించలేనప్పుడు మనిషి నమ్మకం వైపుగా, మూఢనమ్మకం వైపుగా, అంధవిశ్వాసాల వైపుగా వెళ్తాడు. అందువల్ల నమ్మకము ఒక తాత్విక చింతనను మనిషిలో కలిగించడానికి ఆధ్యాత్మిక వాంగ్మయం కావచ్చు, ధర్మశాస్త్రాలకు కావచ్చు, విధి విధానాలకు కావచ్చు, కొన్ని సూత్రాలు మనిషికి చెప్పింది. ఎందుకంటే ఒక ఎన్లైటెండ్ సమాజం కాదు, చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకున్న వారికి కూడా అవగాహన ఉండదు చాలామందికి. అందువల్ల మనిషిని సత్ప్రవర్తన వైపు నడిపించడానికి కొన్ని రకాలైనటువంటి విధానాలు పెట్టారు. ఇప్పుడు ఉదాహరణకు దానం చెయ్యండి అన్నారు. గోదాన, భూదాన, సువర్ణదానం ఎవరికి చేయమని అన్నారు? చేయమన్నది పేదవాడికి చేయమని, సో డబ్బున్నవాడు చేయమని కాదు. పక్కవాడి క్షుద్బాధకు 10 పైసలు ఇవ్వరు కానీ దేవుని పెళ్ళిళ్ళకు వేలకు వేలు ఇస్తారని జాషువా మహాకవి ఎందుకన్నాడు? సో అందువల్ల మనం దేవుని పెళ్ళికి వాళ్ళ ఎంతనంత డొనేషన్ ఇస్తారు. మీరు చూడండి, శ్రీ సీతారాముల కళ్యాణానికి ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో వేలకు వేలు, అసలు అడగాల్సిన అవసరం లేకుండా విరాళాలు వస్తాయి. కానీ పక్కవాడు ఆకలి తీర్చడానికి 10 పైసలు ఇవ్వమంటే ఇస్తారా? 10 రూపాయలు ఇవ్వంటే. సో అందువల్ల కానీ ఎందుకు పెట్టారు భూ గో దాన సువర్ణ దానాలు ఎందుకు పెట్టారు? గోదానం ఎందుకు పెట్టారంటే ఆ రోజుల్లో వ్యవసాయము పశుపాలనే కదా. నిజంగా ఆ గోదానం వచ్చిన రోజుల్లో గనక ల్యాప్టాప్లు ఉండుంటే ల్యాప్టాప్ దానమే చెప్పేవాళ్ళేమో, ఎందుకంటే విద్యాదానం చెప్పారు కదా. సో అందువల్ల అప్పుడున్నటువంటి సమాజంలో ఒక హిందూ ధర్మంలోనే కాదు, మీకు ఇస్లాంలో కూడా జకాత్ అని ఉంటుంది. అంటే ఈదుకు ప్రార్థనకు వెళ్ళే ముందు ఆ తన వార్షిక ఆదాయంలో కొంత భాగాన్ని పేదల కొరకు ఇవ్వాలి అనేది ఇస్లాం చెప్తుంది. ఇస్లాంలో వడ్డీలు కూడా తీసుకోవద్దు, వడ్డీలు తీసుకోవడం ఇస్లాంకు నేరం. సో ఇలా ప్రతి మతములోనూ మనిషిని మంచి వైపు నడిపించడానికి కొన్ని సూత్రాలు వచ్చాయి. సో అందువల్ల ఈ దానాలు ఎందుకు పెట్టారు? It is redistribution of wealth. మన రాజ్యాంగంలో చెప్పినటువంటి ఆస్తుల కేంద్రీకరణ, ఆదాయాల కేంద్రీకరణ ఉండకూడదు అని చెప్పినటువంటి ఒక సూత్రం అది. ఆ మౌలిక సూత్రాన్ని నీకు ఎలా చెప్పారు? నీ మార్క్సిస్ట్ అర్థశాస్త్రంలాగా రాజ్యము సంపన్న వర్గాలపైన అధిక పన్నులు వేసి ఆ డబ్బును పేదవారికి రీడిస్ట్రిబ్యూట్ చేయాలి అని క్లాస్ ఎకనామిక్స్, పొలిటికల్ ఎకానమీ చెప్పదు కదా. ఏం చెప్పారు? మీరు మీ డబ్బుల్ని మీరు స్వచ్ఛందంగా 10 మందికి పంచండి అని ఒక ధర్మశాస్త్ర సూక్ష్మం చెప్పారు. ఎందుకు చెప్పారు? సమాజం అసమానతలతో కూడుకున్నప్పుడు అన్నీ మన చేతులను ఉంచుకోవడం కరెక్ట్ కాదు, మనకున్న దాన్ని కాస్త ఇతరులకు ఇవ్వాలి అని చెప్పారు. ఇది ధర్మశాస్త్రం. మీకు మహాభారతంలో గొప్ప కథ ఉంటుంది. మీకు ఒక యజ్ఞవాటికలో ధర్మరాజు అద్భుతమైన యాగాలు చేశాక ఆ యాగశాలలో పొర్లినటువంటి ఒక ముంగిసకు బంగారు వర్ణం రాదు. ఎందుకు రాదు? కేవలం ఒక పేద బ్రాహ్మణుని ఇంట్లో జరిగిన దానం, ఆ పేద బ్రాహ్మణుడు ఆకలితో ఉంటూ కూడా ఇతరులు దానం చేస్తాడు. అక్కడ పొర్లినప్పుడు బంగారు వర్ణం వస్తుంది. అప్పుడు ధర్మరాజుకు చెప్తుంది ఆ ముంగిస, నిజంగా పేద బ్రాహ్మడు చేసిన దానం గొప్ప దానం కానీ మీరు చేసింది కాదు. మీరు కీర్తి కొరకు మీ అధికార దర్పాన్ని ప్రయోగించ కొరకు చేశారు, కానీ ఆ పేద బ్రాహ్మణుడు మా నిర్మలమైన మనసుతో చేశాడు అంటాడు. నా యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది చూడండి, లక్షల మంది చూశారు. ఇది మహాభారతంలో ఉన్న కథ. అంటే ఏం చెప్పింది ఆ కథ ద్వారా? అయ్యా దీని ఉద్దేశం ఏంటి? సమాజంలో మీకు ఉన్నవి వదులుకోండి, ఇతరులకు లేని సహకరించండి అని చెప్పారు. సో అది అల్టిమేట్గా ఎక్కడికి పోయింది అంటే సింబాలిజం మిగిలింది, సబ్స్టెన్స్ పోయింది. మీరు ఒక మంచి స్వీటు అందంగా ఉండటానికి దానిపైన మీకు సిల్వర్ పేపర్ ఉంటుంది చూడు, సిల్వర్ బ్రోమైడ్ అనుకుంటాను, దాంతో ప్యాక్ చేసి ఇస్తారు.
ఎస్.
మీరు స్వీట్ తినక పై తిన్నారనుకోండి ఏమవుతుంది? పాన్ తినేటప్పుడు పేపర్లో ప్యాక్ చేసి ఇస్తారు. అప్పుడప్పుడు పెళ్ళిలో చూస్తుంటాం, పొరపాటున పేపర్తో సహా నోట్లో పెట్టుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అందువల్ల మనం చేయాల్సిందంటే have the essence. అందువల్ల ఈ అనవసర చర్చలోకి వెళ్ళడు కన్నా ఆరు వారి మత విశ్వాసాలు ఇవ్వాలనుకున్న వాళ్ళు ఇస్తారు, ఇవ్వకూడదు అనుకున్న వాళ్ళు ఇవ్వరు. వారి వారి వ్యక్తిగత మత విశ్వాసాలని అనవసరంగా రాజకీయంలోకి తీసుకురావడం కన్నా ఒక వాటి వెనకాల ఉండే తాత్విక చింతన, అధికారం, అహంకారం, మోహము, కామము, మదము, మాత్సర్యం వదులుకుంటే నీవు ఇంట్లో కూర్చున్నా కూడా దేవుని సందర్శించినట్లే. అందువల్ల ప్రియసఖి పక్కనుండగా వేరే తీర్థయాత్రలేలా అని ఒక అద్భుతమైన తెలుగు పాత సినిమాలో పాట ఉంది. నీకు నచ్చిన భర్త భార్య పక్కనుంటే వేరే తీర్థయాత్రలు అవసరం లేదు కదా అని. అందువల్ల మనకు ఫండమెంటల్ ప్రిన్సిపుల్ ఏంటి? నీవు బీ ఆనెస్ట్, నిజాయితీగా నిర్మలంగా మనసుతో ధర్మానికి ఆచరించితే నీవు ఇంట్లో కూర్చున్నా ఏది ఎవరికి ఏమి ఆచరించకపోయినా కూడా దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవుడు స్వార్థపరుడు కాదు. మనిషికి ఉండే ప్రతి స్వార్థము దేవునికి ఉండదు, మనిషికి ఉండే ప్రతి కోరిక దేవుడికి ఉండదు. దేవుడు మన నుంచి ఆశించడు. దేవుడే అన్నీ మనకి ఇచ్చినప్పుడు మన నుంచి ఎందుకు ఆశిస్తాడు దేవుడు? నీ తలనీలాలతో దేవుడు ఏం చేసుకుంటాడు? టీటీడీకి ఏమైనా ఆదాయం వస్తుంది తప్ప. దేవుడి పేరిట మనం అన్నీ చేస్తాం, కానీ దేవుడు కోరుకోడు కదా. కోరుకోకపోతేనే దేవుడు అవుతాడు కదా. మనకుండే లక్షణాలన్నీ ఉంటే దేవుడు ఎట్లయితాడు? కానీ మనిషి ఏంటంటే తన లక్షణాలన్నింటినీ దైవ లక్షణాలుగా మార్చి సమర్థించుకుంటాడు. దేవుడు సర్వంతర్యామి. దేవుడు ఎందుకు కోరుకుంటాడు ఇవన్నీ? సో అందువల్ల కానీ మనిషిని ఒక సన్మార్గంలో పెట్టేందుకు దేవుడి పేరు చెప్తానన్నా చేస్తారు, అహంకారాన్ని వదులుకుంటారు. ఈ సింబాలిజం ఇంతకుముందు చెప్పారు చూడండి, అహంకారం, అందము, నేను అనే యొక్క అహాన్ని వదులుకోవటానికి చూపినటువంటి ఒక మార్గం. అంతవరకు తీసుకొని ఓకే, దానికి విశ్వాసం ఉంటే ఉండొచ్చు, తప్పేం లేదు కదా. అన్నిటినీ శాస్త్రీయంగానే పరిశీలించితే సమాధానాలు దొరకవు. ఎందుకంటే ఎవరిష్టం వారు. ఇప్పుడు ఒక మా నాన్న ఫోటో కింద పడి ఉంటే నేను కాలు పెట్టలేను. మా నాన్న కాలు పొరపాటున కూడా నాకు కాలు పెట్టలేను. ఎందుకు పెట్టలేను? అలా మా నాన్న ఉన్నాడా? లేడు కదా. అయినా అది సైంటిఫిక్గా అదేమున్నది, అదొక బొమ్మ పేపరే కదా, మీ నాన్న ఫోటో ఉన్నట్టు అలా మీ నాన్న ఉన్నాడా అనొచ్చు, అనలేరు కదా. నేను వెంటనే కిందికి వంగి ఆ మా నాన్న ఫోటో తీసి ముదిలిపి ఆడ గోడకు పెట్టుకుంటాను తప్ప పొరపాటున కూడా దానిపైన కాళ్ళు పెడుతూ నడవలేను కదా. ఎందుకు మరి సైన్స్ ప్రకారం అదేమున్నది, నార్మల్ పేపరే కదా, వేస్ట్ పేపరే కదా. అంటే అన్నిటికీ సైన్స్ ఉండదు, దాని వెనకాల ఒక ఎమోషన్ ఉంటుంది. అందువల్ల ఆ ఎమోషన్ అనేది క్రైటీరియా అయితే ఎవరి ఎమోషన్ వాళ్ళ వదిలేయాలి, ఎవరి నమ్మకాలు వాళ్ళు వదిలేయాలి తప్ప దాన్ని ఎందుకు పబ్లిక్గా చర్చించాలి?